ఈరోజు మేము ఇల్లందు రోడ్లోని రఘునాథపాలెం ఆపోజిట్లో, అంటే ఎంఆర్ఓ ఎంపీడో పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో డిటీసీపీ రేరాతో నాకు అద్భుతమైనటువంటి జాబిల్లి వెంచర్ అని ఒక వెంచర్ వేయడం జరిగింది ముప్పై రెండు ఎకరాలతోని. అందులో ఆల్రెడీ కంప్లీట్గా ప్లాట్లన్నీ కూడా సేల్ చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇంకా నూట యాభై ప్లాట్ కా ఉంటే కంప్లీట్గా మొత్తం హోల్సేల్గా మొత్తం వాళ్ళే ఆ ప్లాట్లన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ కస్టమర్ ప్లాట్ కొనుక్కుందామన్నా కానీ అక్కడ ప్లాట్లు లేవు. ఎందుకంటే ఇప్పుడు అదే అదే వెంచర్లో మేము ఒక ప్రతిష్ట ప్రతిష్టాత్మకంగా lucky homes lucky life show మేము ఒక ఒక లక్కీ డ్రా స్కీమ్ని ప్రారంభం చేస్తూ ఉన్నాము. మేము హౌజు హౌజులు కట్టాలనే ఒక మంచి కాన్సెప్ట్తో, మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇల్లు నిర్మాణ విషయంలో ఆ ఇంటిని ఆ ఇంటి ఏ రేట్ అయితే ఉంటుందో ఆ రేటుని బట్టి మేము టోకెన్స్ అనౌన్స్ చేస్తాము. ఇప్పుడు మేము ఫస్ట్ జీ ప్లస్ వన్ సంబంధించినటువంటి బిల్డింగ్కి ఈ ఈ లక్కీ డ్రా స్టార్ట్ చేస్తున్నాము. ఇది కింద కంప్లీట్, పైన కంప్లీట్, ఒక బిల్డింగ్ రెండు వందల గజాల్లో. ఆ దానికి సంబంధించినటువంటి హౌస్కి మనం అన్ని కంప్లీట్గా కంపెనీ మెటీరియల్తోని ప్రతిదీ కూడా మనం ఒక బుక్లెట్ ఇచ్చాము. అందులో ప్రతిదీ కూడా అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్తో మనం ముందే మేము బ్రోచర్ లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఏమైతే ఇస్తామో ఆ హౌస్లో కూడా కంప్లీట్గా కింద నుంచి కంప్లీట్ అయ్యే వరకు కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అద్భుతంగా కన్స్ట్రక్షన్ ఉంటుంది. ఆ కన్స్ట్రక్షన్ సంబంధించిన బిల్డింగ్ని కోటి రూపాయలు మేము రేటు నిర్ణయించడం జరిగింది. ఆ మీ అందరం కమిటీ కూడా కూర్చొని దాన్ని ఖచ్చితంగా కోటి రూపాయలు తక్కువ కాదు కాబట్టి కోటి రూపాయలు నిర్ణయించి ఆ కోటి రూపాయలకు సంబంధించినటువంటి ఒక్కొక్క టోకెన్ లక్ష రూపాయలు ఉంటుంది. అట్లా వంద టోకెన్లు ఇష్యూ చేస్తాము. ఆ వంద టోకెన్లు ఇష్యూ చేస్తే ఆ వంద టోకెన్లకు సంబంధించిన కస్టమర్ తీసే ఇదంతా కూడా లైవ్ రికార్డింగ్ చేస్తూ ఉంటాము. ఆ స్కీమ్ తీసే రోజు అంటే ఇది ప్రతిష్టాత్మకంగా కంపెనీ స్టార్ట్ అయ్యి Shri Jai Vilasini developers and constructions అధినేత రాంబాబు గారి కంపెనీ స్టార్ట్ అయ్యి చిన్న స్థాయి నుంచి ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ మొన్న ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకొని తొమ్మిదో వసంతంలో సందర్భ ప్రవేశించిన సందర్భంగా ఈ స్కీముని మేము స్టార్ట్ చేస్తున్నాము. ఈ స్కీముని పూర్తిగా అఫీషియల్గా రేపు రెండో తారీఖు నాడు త్రిబుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో అఫీషియల్గా అనౌన్స్ చేయబోతా ఉన్నాము. అయితే ఈ వంద టోకెన్లు అయినప్పుడు ఐదు వంద టోకెన్లు ఏ రోజు అయితే కంప్లీట్ అయితే ఆ రోజు మళ్ళీ అందరినీ పిలిచి, కస్టమర్స్ అందరినీ పిలిచి వాళ్ళ దగ్గర ఒక రిసిప్ట్ ఉంటుంది, మా దగ్గర ఒక రిసిప్ట్ ఉంటుంది. ఆ కస్టమర్లు అందరితోనే ఒక డబ్బా ఏర్పాటు చేసి ఆ డబ్బాలో వాళ్ళ చేతులతోనే వేయించి వీడియో రికార్డ్ చేసి అందులో అందరి సమక్షంలో లక్కీ డ్రా తీయడం జరుగుద్ది. పోతే లక్ష, వస్తే కోటి రూపాయలు ఇల్లు. కాబట్టి ఇది ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఏ చిన్న చిన్న ఫంక్షన్లు మన ఇంటి దగ్గర చేసినా లక్ష రూపాయలు అయ్యేటువంటి పరిస్థితి, ఏదైనా ఇటు ఒక టూర్ పైన లక్ష రూపాయలు అయ్యేటువంటి పరిస్థితి. ఒకవేళ అదృష్టం బాగుంటే ఈ లక్ష రూపాయలు ఇందులో పెడితే వాళ్ళకి వస్తే కోటి రూపాయలు ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సామాన్యుల సొంత ఇల్లు కళ నెరవేరే దాంట్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. కాబట్టి మేము ఇయే కాకుండా కూడా స్వచ్ఛందంగా రాంబాబు గారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం, వాళ్ళ చుట్టుపక్కల చుట్టుపక్కల గ్రామాల్లో అనేక దాన ధర్మాలు, అన్నదానాలు, మేము ఇక్కడ ఈ ఆఫీసులో కూడా ప్రతిరోజు ఎంతమంది వచ్చినా వాళ్ళకి అన్న అన్నదానాలు చేయటం. ఇప్పటివరకు మనం ఈ కంపెనీ తరపున, జై విలాసిని కంపెనీ తరపున ఇరవై మూడు వెంచర్లు కంప్లీట్ చేసుకొని ఇరవై నాలుగో వెంచర్గా జాబిల్లి హోమ్స్ వెంచర్ ఉంది. ఒక్కసారి మీరందరూ కూడా అంటే మీ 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 ద్వారా మేము ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే ఒక్కసారి ఆ జాబిల్లి హోమ్స్ వెంచర్ కూడా విజిట్ చేయండి. డిటీసీపీ రేరాతో అద్భుతమైన developments, all C C road, swimming pool, అన్ని ఎలక్ట్రీషియన్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, అద్భుతమైన డెవలప్మెంట్స్. ఇప్పుడు అదే కాకుండా రఘునాథపాలెం మండలం ఫ్యూచర్లో బ్రహ్మాండంగా డెవలప్ కాబోతా ఉన్నది. అక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, స్వామినారాయణ స్కూల్ కావచ్చు, జిల్లా కోర్టు రావటం కావచ్చు, ఇవన్నీ కాకుండా అమరావతి నాగపూర్ గ్రీన్ఫీల్డ్ హైవే కావచ్చు, అవుటర్ రింగ్ రోడ్ కావచ్చు, రకరకాల డెవలప్మెంట్స్ అద్భుతంగా రఘునాథపాలెం మండలం కూడా ఫ్యూచర్లో బ్రహ్మాండంగా డెవలప్ అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా ఇల్లందు రోడ్లో విపరీతమైన గవర్నమెంట్ ల్యాండ్స్ ఉండటం వల్ల అందు ఏ ప్రభుత్వానికి సంబంధించిన ఏ గవర్నమెంట్ బిల్డింగ్ వచ్చినా, ఏ స్కూల్ వచ్చినా, ఏది వచ్చినా కానీ కంప్లీట్గా ఆ రోడ్డుకే మొదటి ప్రియారిటీగా ఉంది. అందులో ఒకటి అభివృద్ధి ప్రదాత తుమ్మల నాగేశ్వరరావు గారి నియోజకవర్గం కాబట్టి ఇంకా అభివృద్ధిలో పోటీ పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు ఇంకా మా కంపెనీ తరపున మేము చేరువ కావాలని, ఇంకా సామాన్యులకు సొంత ఇల్లు కల నెరవేర్చాలని. ఇప్పుడు ఇది ఇది కోటి రూపాయలు పెట్టాము. ఇంకొక ఇల్లు స్టార్ట్ చేస్తున్నప్పుడు అది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం డెబ్బై లక్షలు ఏర్పాటు ఉంటుంది. ఆ డెబ్బై లక్షల మందమే మేము ఆ రోజు డెబ్బై లక్షలకే డెబ్బై టోకెన్లు ఇష్యూ చేస్తాము. కాబట్టి ఎక్కడ ఎక్కడ ఏ ఇబ్బంది జరగకుండా పారదర్శకంగా, నిజాయితీగా, జెన్యున్గా ప్రజలందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా అంతా పెద్దల నిపుణుల సమక్షంలో అది దాని వాల్యూ ఎంత ఉందో ఆ వాల్యూ తగ్గట్టుగా మీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి దీన్ని అద్భుతంగా సక్సెస్ చేసి ప్రతి ఒక్కరికి కూడా చేరువలోకి తీసుకోవాలనే ఒక మంచి ఆశయంతో మేము ముందుకు పోతా ఉన్నాం. కాబట్టి ప్రజలందరూ సహకారం కావాలి. ముఖ్యంగా మీ అందరు మీ సహకారం ఉంటేనే ప్రజలకు చేరువయ్యేదానికి print media, electronic media support మాకు కావాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేసి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అఫీషియల్గా ఎల్లుండి రేపు ఈ కార్యక్రమాన్ని త్రిబుల్ ఆర్ ఫంక్షన్ హాల్లో రేపు మేము ఒకటిన్నర రెండు గంటల ప్రాంతంలో అఫీషియల్గా అనౌన్స్ చేయబోతా ఉన్నాం. తప్పనిసరిగా ప్రజలందరూ రాగలరని ఈ సద్వినియోగ ఈ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో చాలామంది ఒక ముప్పై మంది దాకా ఆల్రెడీ ముప్పై మంది ఆల్రెడీ మాకు టచ్లోకి వచ్చారు. చాలామంది మేము మేము టోకెన్ తీసుకుంటాం మేము టోకెన్ తీసుకుంటాం అని చెప్పేసి ఒక ముప్పై మంది దాకా ఆల్రెడీ ఉన్నారు. ఇంక మేము ఎవరి దగ్గర డబ్బులు కలెక్ట్ చేయలేదు. రేపు ఎందుకంటే అఫీషియల్గా అనౌన్స్ చేస్తున్నాం కాబట్టి రేపే అక్కడనే తీసుకుందాం అనే ఆలోచనతో తీసుకోలేదు. కాబట్టి రేపు స్టార్ట్ అవుతుంది. రేపు స్టార్ట్ అయినాక వారానికో పది రోజులకో వంద టోకెన్లు ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు మాకు ఇక తొంభై దాకా అయినా ఇంక మూడు నాలుగు రోజులు అవుతుంది అన్నప్పుడు మేము ఒక వారం ముందే డేట్ అనౌన్స్ చేస్తాం. లక్కీ డ్రా పలానా రోజు డ్రా ఉంటుందని చెప్పేసి అనౌన్స్ చేస్తాం. ఆ రోజు మీకు కూడా సమాచారం ఇస్తాము. ఆ కంప్లీట్గా వంద టోకెన్లు కాగానే ముందు ఏ రోజైతే మేము డేట్ అనౌన్స్ చేస్తామో ఆ రోజు ఆ ఒక టెంట్ వేసి అక్కడ మొత్తం వీడియో రికార్డింగ్ పెట్టి అందరు కస్టమర్లు అందరిని పిలిచి ఆ రోజు ఆ లా డ్రా తీయటం, డ్రా తీసి అమ్మటే ఎవరికైతే లక్కీ డ్రాలో ఎవరికైతే వస్తుందో, ఎవరైతే గెలుచుకుంటారో ఆ రోజే వాళ్ళకి ఎమ్మటే అక్కడనే ఆ సమక్షంలో ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరి జరుగుద్ది. కాబట్టి ఇదంతా కూడా ఒక పారదర్శకంగా ఒక సిస్టమేటిక్గా అందరికీ మంచి జరగాలనే ఆలోచనతో మన కంపెనీకి ఉన్నటువంటి బ్రాండ్ ఇమేజ్ ఇంకా పెరగాలనే మంచి ఆలోచనతో మేము ఒక కొత్త తరహా ఆలోచనలతో మేము పోతా ఉన్నాం. ఈ రోజు ఇందాక అన్న చెప్పినట్టుగా వైన్స్ విషయాల్లోకి వచ్చినప్పుడు కూడా చాలా వంద మంది వేస్తారు. మనిషికి రెండు రకాల రెండు లక్షల రూపాయలు డిపాజిట్ చేయాలి. చేసినప్పుడు ఎవరికైనా ఒక్కరికి వస్తుంది. అది కూడా ఇది కూడా ఇట్లాంటిది అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని ఎవరైనా ఇల్లు కొనని వాళ్ళు ఉంటే గబుక్కున్న వాళ్ళకి వచ్చినప్పుడు ఏమైతే మనకు ఒక లక్ష రూపాయలు పోతాయి, ఒకరికి వస్తే కోటి రూపాయలు వస్తాయి కదా అనే ఆలోచనతో పోవాలి. ఇలా మనం లక్ష రూపాయలు అనేది ఈ రోజుల్లో ఖర్చు పెట్టడం ఈజీగా ఉంటుంది కాబట్టి ఒక మంచి కోసం చేస్తున్నాం, అదృష్టం ఉంటే కోటి వచ్చింది అనే ఆలోచనతో ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. వాళ్ళందరి వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మా రెండు టోకెన్ లాగా అంబాల గారు వచ్చిండు, మన నేను ఒక ఐదు టోకెన్లు కడతా అని చెప్పి చెప్పడం జరిగింది. కొండయ్య గారు ఉన్నాయని రెండు టోకెన్లు, మా జానీ గారు ఇట్లా మొత్తం ముప్పై టోకెన్లు ఆల్రెడీ రెడీ అయినాయి.
రేపు మంచిగా ఉంటే ఇంక పబ్లిసిటీ మీ ద్వారా పబ్లిసిటీ పోతే వంద టోకెన్లు మూడు నాలుగు రోజులు అయిందనుకో, ఐదారు రోజుల్లో కూడా దాన్ని ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి డ్రా తీసి ఆ ఇల్లుని హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పేసి మేము భావించడం జరుగుతూ ఉంది. ఆ వంద టోకెన్లు ఎందుకు పెట్టామంటే ఆ వర్త్ ఇల్లు, ఆ worth G plus one complete, కింద కంప్లీట్, పైన కంప్లీట్, కంపెనీ ఐటమ్స్తోని కంప్లీట్గా ఒక దానికి ఒక బ్రోచర్ కూడా తయారు చేసాం. ఏ మెటీరియల్ పెడుతున్నాం, ఏం పెడుతున్నాం, ఏ కంపెనీ వాడుతున్నాం, స్విచ్లు ఏం వాడుతున్నాం, శానిటరీ ఏం వాడుతున్నాం, ఐరన్ ఏం వాడుతున్నాం, ఇటుక ఏం వాడుతున్నాం అనేది ప్రతిదీ కూడా కింద గ్రావెల్ ఒక డస్ట్, అక్కడ డస్ట్ బొచ్చ కూడా కనపడదు. మొత్తం గ్రావెల్తోని కంప్లీట్గా గోదావరి శాండ్తోని, ఇటుక కూడా పదహారు వేలు ఒక ట్రక్ పదహారు వేలు ఇటుకతోని ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా వాల్యూ నిపుణులతో అంచనా వేసినప్పుడు దాన్ని ఇప్పుడు కోటి కోటి ఐదు లక్షలు పోయే అవకాశం ఉంది ఆ ఇల్లుని. దాన్ని కోటి రూపాయలు ధర నిర్ణయించి ఆ కోటి రూపాయల తగ్గట్టుగా వంద టోకెన్లు పెట్టడం జరిగింది ఈ హౌస్కి సంబంధించి. రేపు ఓన్లీ గ్రౌండ్ కడితే డెబ్బై లక్షలు అవుతుంది. అది డెబ్బై లక్షలకి డెబ్బై టోకెన్లే ఉంటాయి ఆడ ఉంటుంది. కంప్లీట్గా మీలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి మాకు ఒక యాభై లక్షలు ఇల్లు కావాలంటే దాని తగ్గట్టు సైట్లో వాళ్ళకి యాభై లక్షల రూపాయలు తీసుకొని కూడా ఇల్లు కట్టించేటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇది దీన్ని ఏంటంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా కోటి రూపాయలు పెట్టి వాళ్ళు ఇల్లు కొనుక్కోలేవరు కాబట్టి ఇందులో పార్టిసిపేట్ చేసినప్పుడు వాళ్ళకి అనుకోకుండా లక్కులో లాటరీ వస్తే, లాటరీలో తగిలితే కోటి రూపాయలు ఇల్లు వచ్చే అవకాశం ఉంది.
నేను ఇప్పుడు
యాభై లక్షలకు ఉంది, అరవై లక్షలకు ఉంది, నలభై లక్షలకు కూడా ఉన్నట్టు వంద గజాలు నలభై లక్షలకు కూడా కట్టించి డైరెక్ట్ మాతో మాట్లాడుకొని ఈ స్కీమ్లో కాకుండా కూడా అట్లాంటి అవకాశం కూడా ఉన్నది.
ఉన్నాయి.